గూడూరు నియోజకవర్గం మన గూడూరు మన సునీల్ చిల్లకూరు మండలం తూర్పు కనుపూరు గ్రామం నందు జరుగుతున్న ముత్యాలమ్మ జాతర మహోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన వాలీబాల్ కబడ్డీ క్రీడల్లో భాగంగా గెలుపొందిన టీంలకు పెంచలకోన ట్రస్ట్ బోర్డు మాజీ ఛైర్మెన్ శ్రీ తానంకి నానాజీ గార్లతో కలిసి బహుమతులు అందించిన డాక్టర్ పాశిం సునీల్ కుమార్ గారు శాసనసభ్యులు.
అన్ని విషయాలు కూడా వారు ఈరోజు మనకు ఎటువంటి లోపాలు లేకుండా వారు అన్నీ కూడా చూసి ఈరోజు మంచి మ్యాచ్. ఒక ఐదు నిమిషాలు ఈ రెండు ఈ రెండు పాయింట్ల మ్యాచ్ ఉంది సార్, దయచేసి రిక్వెస్ట్ చేస్తూ కోరుతున్నాం.
పెద్దలు నానాజీ గారికి, అలాగే ముత్యాలమ్మ తల్లి దేవాలయ చైర్మన్ గారు దశరథరామరెడ్డి గారికి, పెద్దలు పట్టాభిరామరెడ్డి గారికి, ఢిల్లీ చెంచలరామయ్య గారికి, కరుణాకర్ రెడ్డి గారికి, మస్తాన్ నాయుడు గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, శివ గారికి, ఇంకో శివ గారికి, వెంకటేశ్వర గారికి, వినయ్ గారికి, ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఇంత బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేసినటువంటి మా సుబ్రహ్మణ్యం వాళ్ళ టీము దాదాపు ఇరవై ఐదు మంది పీఈటీలు అలాగే పీడీలు అందరు కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్యంగా కబడ్డీ, వాలీబాల్ ఈ పోటీల్లో పాల్గొనేందుకు వచ్చినటువంటి మా కాన్స్టిట్యుయెన్సీ అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ముఖ్యంగా ఈ యొక్క ఐడియా మొట్టమొదట సుబ్రహ్మణ్యం సందాని గారు, మా కరిముల్లా వాళ్ళందరూ ఇంటికి వచ్చి నాకు చెప్పారు, ఇట్లా ఈ ముత్యాలమ్మ జాతరలో సూర్యాపేటలో జరిగే ఫ్లెమింగో ఫెస్టివల్ లాగా ఈ కార్యక్రమం పెడదాము, వాలీబాల్ కబడ్డీ అని. నేను పెద్దలు దశన్న గారితో మాట్లాడితే సార్ అట్లే పెట్టండి, ఇబ్బంది ఏం లేదని చెప్పారు. తర్వాత పెద్దలు మా గంగాప్రసాద్ గారితో మాట్లాడితే క్రీడాకారులకి ఈ యొక్క ప్రైజు సంబంధించినటువంటి మొమెంటోలు కానివ్వండి, అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి ఈ యొక్క వాలీబాల్ కిట్స్ కానీ వాలీబాల్ అన్నీ కూడా మనం ఏర్పాటు చేస్తాం సునీల్, కాబట్టి నువ్వు ఏర్పాటు చేయని చెప్పి మాకు అన్ని వేళ అన్ని విధాల సాయం చేసినటువంటి గంగాప్రసాద్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే క్యాష్ ప్రైజ్ కూడా first prize, second prize, third prize కూడా పెద్దలు గంగాప్రసాద్ గారు ఇచ్చారని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే మా టీచర్స్కి అంతా చిన్న విన్నపం సార్, ఆ ఫోటో లేదు సార్, నాకు దండం పెడతాను మీకు. నేను అట్ట నేను మీలాంటి వాడిని, మీకు మీ చిన్నప్పుడు మేము తెలుస్తున్నాను. నేను నా ఫోటోలు టోపీల మీద వాటి పైన వేయాల్సిన అవసరం లేదు. అయితే మా చంద్రబాబు నాయుడు గారి ఫోటోలు వేయించండి, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు వేయించండి, సంతోషపడతాను. కాబట్టి దయచేసి నన్ను అర్థం చేసుకోమని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే మా సిఐ గారికి, మా ఎస్ఐ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం, చాలా యాక్టివ్గా మా వాళ్ళందరూ పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో. అలాగే మా సుబ్రహ్మణ్యం చెప్పాడు, ఈ పోటీలను ఈ సంవత్సరం ఆపేస్తారా లేకపోతే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పెడతారా అనే సందేహం వ్యక్తం చేస్తున్నారు మా ప్లేయర్స్ అందరూ కూడా అని చెప్పారు. నైనా నేను ఎమ్మెల్యే ఉన్నంత వరకు కంటిన్యూ చేస్తా, ఏం ఇబ్బంది ఏమి లేదు, దాంట్లో రెండో మాట కూడా లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే నేను కాలేజీ దగ్గర నుంచి నాకు సార్ పెంచుతారండి సార్, క్యాష్ అవార్డు కూడా పెంచమని చెప్పి చెప్తున్నారు, అది కూడా ఖచ్చితంగా పెంచుతారని చెప్పి తెలియజేస్తున్నా. నేను యాక్చువల్గా కబడ్డీలో కాలేజీ దగ్గర నుండి, అంటే టెన్త్ క్లాస్ దగ్గర నుండి కబడ్డీ ప్లేయర్ని. నాకు వాస్తవంగా ఆడి ఇది కూడా చేయి కూడా ఫ్రాక్చర్ అయింది. అట్లాగే ఇంటర్మీడియట్లో వాలీబాల్ ప్లేయర్ని. నాకు ఈ రెండు చాలా ఇష్టం. ఈ రెండింటినీ సుబ్రహ్మణ్యం గారు అన్ఎక్స్పెక్టెడ్గా ఇక్కడ పెట్టడం కూడా చాలా సంతోషం. అలాగే మా పీడీలు పీఈటీలు కష్టపడి దాదాపు ఇరవై ఐదు మంది వాళ్ళు పాపం నిద్రాహారాలు మాని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీ కోఆపరేట్ చేసినటువంటి మీ అర్ధాంగులందరూ కూడా చేతి దండం పెడుతున్నా మిమ్మల్ని ట్వంటీ ఫోర్ సెట్ వదిలేసినందుకు. అట్లాగే ముఖ్యంగా పిల్లలు చాలా యాక్టివ్గా ఆడారు. తమిళపట్నం వాళ్ళు మన సారీ గుమ్మల దిబ్బ గుమ్మల దిబ్బ వాళ్ళు మా పరువు నిలబెట్టారు, మా గూడూరు యొక్క పరువుని నిలబెట్టారు, సంతోషం. అలాగే వాలీబాల్లో మా సూర్యుపేట వాళ్ళు గెలిచారని చెబుతున్నారు. అంటే మా సూర్యుపేట గూడూరు అయినా రెండు ఒకటే మాకు, ఏది దూరం కాదైనా మధ్యలో నాయుడుపేట ఉండరా. కాబట్టి సంతోషం. ప్రతి సంవత్సరం కూడా ఇంతకన్నా నెక్స్ట్ ఇయర్ ఇంకా బ్రహ్మాండంగా కార్యక్రమాలు చేద్దాం. ఇంకా ఏదైనా ఉంటే కూడా ఇంకొక దాన్ని కూడా చెప్తే దాన్ని కూడా ఏర్పాటు చేస్తాం. అలాగే ఆ విషయం దశను కూడా అడిగితే ఈసారి ఖచ్చితంగా కోఆపరేట్ చేస్తామని చెప్పి అధ్యక్షుల వారు కూడా చెప్పారు. ఆయన కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు. అలాగే రోజుకి ఆరు వందల మందికి టిఫిన్లు భోజనాలు ఏర్పాటు చేసినటువంటి మా దశన్న గారికి మనస్ఫూర్తిగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ఇక్కడ వచ్చేటువంటి భక్తులందరూ కూడా ఈ మజ్జిగని ఏర్పాటు చేసినటువంటి మా వినయ్ రెడ్డి గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మా వేటపాలెం సర్పంచ్ గారు ఆయన కూడా ధన్యవాదాలు. అలాగే మా శివ మా దశన్నకి తోడే ఉండి అన్ని విషయాల్లో కూడా ఈ ఎక్కడ దేవాలయం విషయంలో చేస్తున్నందుకు మా శివకు కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కాబట్టి మీ అందరూ కూడా మన కుటుంబంలోనైనా మనం గూడూరు మన కుటుంబం ఉంది. నేనంతా ఈ సాధారణంగా వచ్చిన వాడినే, నేను పైన దిగి వచ్చిన కాదు. మీ అందరి దయ వల్ల రెండోసారి కూడా ఎమ్మెల్యే గెలిచా. ఒకసారి గెలిచా, ఒకసారి ఓడిపోయినా మళ్ళీ గెలిచా. మీ ఊరిలో మీ గ్రామాల్లో కూడా ఏ శిలాఫలకం చూసినా అదే ఉంటుంది.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.